ఈ ఘటన వెనుక కాంగ్రెస్ నాయకులు ఉన్నారని చాలా మంది అంటున్నారు, నిజమేనా?
అయ్యుండొచ్చు. నేను వాళ్ళే అని చెప్పేసి నేను అనట్లేదు, అయ్యుండొచ్చు అని చెప్పేసి నేను అంటున్నా. కానీ మాక్సిమం అయితే దీంట్లో అది ఫ్యామిలీ కానీ లేదంటే పొలిటికల్ కానీ మాత్రం కుట్ర మాత్రం కంపల్సరీ ఉంది. మాక్సిమం ఫ్యాన్స్ కి మాత్రం గుర్తుకొస్తున్నది ఏంటంటే కొంత ఉదయ్ కిరణ్ మాత్రం చాలా మంది కొంచెం చాలా గుర్తుకొస్తున్నాడు. అదే అంత ఇంకా మీకు తెలిసిందే కదా, అందరికి తెలిసి ఉంటుంది.
ఎందుకంటే ఎందుకు ఉదయ్ వస్తున్నారు?
నేను అన్ని క్లారిటీగా చెప్పలేను. ఉదయ్ కిరణ్ అంటే ఆల్రెడీ తెలిసిపోతుంది అందరికి అతను ఎలా ఇదైపోయాడు అనేది. ఇంకా దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి.
అంటే పోలీసు వాళ్ళు కూడా ప్రెస్ మీట్ పెట్టి కొన్ని ఆధారాలు చూపించి allu arjun కొన్ని అబద్ధాలు చెప్పాడు అని చెప్పేసి అన్నారు. మరి మీరేమంటారు?
allu arjun ఏం అబద్ధాలు చెప్పాడు భయ్య?
అంటే మా దగ్గర జేసీబీ పోలీసులు ఎవరు వచ్చి చెప్పలేదు థియేటర్లో కూర్చున్నప్పుడు.
మళ్ళీ ఒక అతను చెప్పాడు కదా, నేనేం చెప్పలేదు అని చెప్పేసి, మీకే తెలియదు అని చెప్పాడు కదా అతను. అతనేమో డైరెక్ట్ అసెంబ్లీ మొత్తం చేసేసాడు, ఇట్లా ఇలా ఇలా చేసినాం అది ఇది అని చెప్పేసి.
అంటే ఇప్పుడు ఉదయ్ కిరణ్ ఇష్యూ తీశారు అంటే సినీ ఇండస్ట్రీ పెద్దలు ఎవరైనా ఉన్నారనుకోవచ్చా ఈ ఇష్యూలో?
అయ్యుండొచ్చు. నాకు ఇప్పుడు ఒక మనిషి మంచిగా ఎదుగుతున్నాడు అంటే పక్కన ఓట్స్ లేని వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ ఆయన పుష్పతోని ఇంత లెవెల్కి లేచినాడు అంటే కానీ మాక్సిమం నాకు తెలిసినంత ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా. కానీ అది ఏది నిజమో ఏది అబద్ధం అసలు నాకు తెలియదు. నేనైతే అయ్యుండొచ్చు అని చెప్పేసి నేను అనుకుంటున్నా.
సో మొత్తానికి ఇష్యూ ఇప్పుడు క్లోజ్ కావాలంటే ఏంటి జరగాల్సింది? ఇప్పుడు మళ్ళీ అరెస్ట్ చేద్దామని కూడా అంటున్నారు కదా.
ఎప్పుడు క్లోజ్ అవ్వదు. అంటే బెయిల్ పీరియడ్ అయిపోయాక మళ్ళీ అరెస్ట్ చేసి జైలు పంపే అవకాశాలు ఉన్నాయా?
మళ్ళీ లేదు భయ్యా, ఈసారి అయితే మళ్ళీ జైలుకి వెళ్తాడని చెప్పేసి నేను అనుకోవట్లేదు. ఇదే ఇంట్రెస్ట్ గవర్నమెంట్ ఆయన మీద పెట్టే బదులు ఆ పిల్లల మీద పెడితే సరిపోతుంది. మేము ఇది చేసాం, మేము అది చేసాం, మేము డబ్బులు ఇవ్వాలి. నిన్న వాళ్ళు ఓఏజేసీ వాళ్ళు 25 crores ఏదో ఇవ్వాలి వాళ్ళని చెప్పేసి అన్నారు. ఒకటి అడిగితే అతను ఇస్తాడు, కానీ మంచిగా అడిగితే ఇస్తారు. ఆయన నేను ఇయ్యను అని చెప్పేసి అతను చెప్పట్లేదు అంతే.
allu arjun గారు ప్రెస్ మీట్ పెట్టినాక కూడా ఆ ప్రెస్ మీట్ వీడియో క్లిప్స్ పట్టుకొని ట్రోల్స్ చేశారు చాలా మంది.
చేసుకొని భయ్ అతను మళ్ళీ ఆ వాటర్ బాటిల్ అది అయినాడు అని చెప్పేసి ఏదో బీజంలో వేస్తున్నారు, ఏదేదో చేస్తున్నారు, అసలుకి ట్రోలింగ్స్ ఏదో చేస్తున్నారు భయ్, అసలు నాకు అర్థం కావట్లేదు.
మాట్లాడుతారు. allu arjun టార్గెట్ చేసింది రాజకీయ వ్యక్తుల, సినిమా వ్యక్తుల?
ఇద్దరు అయ్యుండొచ్చు, ఎవరో మాత్రం అది మాక్సిమం అయితే ఎవరికి కన్ఫర్మ్ లేదు.
దీని వెనక ఏపీ పాలిటిక్స్ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నావు అనుకుంటున్నావా?
దీని మీద నేనైతే ఏపీ పాలిటిక్స్ అసలు ఇన్వాల్వ్ అయిన నేను లేదనుకుంటున్నా భయ్యా, నాకు తెలిసినంత. మొన్న పవన్ కళ్యాణ్ గారు కూడా మొన్న టికెట్స్ కి చాలా హెల్ప్ చేశారు ఆంధ్రాలో సపోర్టింగ్ కి.
అంటే ఒక ట్వీట్ కూడా చేయలే allu arjun గారి మీద ఇంత జరుగుతున్నా కూడా.
చిరంజీవి గారు కూడా బయటికి రాలేదు, మాట్లాడతలేదు. చాలా మంది రామ్ చరణ్ గారు రాలేదు, సాయి ధరమ్ తేజ్ రాలేదు. మెగా ఫ్యామిలీ వైపు నుంచి ఎవరు కూడా సైలెంట్ గా ఉన్నారు.
వాళ్ళ అలా ఫ్యామిలీ సిచ్యువేషన్స్ మనకు తెలియదు భయ్యా. నాగబాబు గారు అయితే ఒకసారి ఇచ్చారు ట్విట్టర్, తర్వాత మళ్ళీ పవన్ కళ్యాణ్ దీని అతను బిజీలో అతను ఉన్నాడు. అతను ఆంధ్ర డిప్యూటీ సీఎం ఇప్పుడు ప్రజెంట్. అతను
ఆయన అంత స్థాయిలో ఉండి మరి సొంత అల్లుడికి ఇట్లా జరుగుతున్నప్పుడు మరి ఏం చేయలేకపోతున్నారు అట్లీస్ట్.
ఇప్పుడు అతను ఇన్వాల్వ్ అయినాడు అనుకో, మళ్ళీ తెలంగాణ ఆంధ్ర మళ్ళీ పంచాయతీలు ఎందుకు? అతని ఫ్యామిలీ పరంగా అయితే అతనికి అతనికి ఉంటది, వాళ్ళు మాట్లాడుకోకుండా ఉండరా, కానీ బయటికి తెలియదు అంతే. మళ్ళీ అతను ఇన్వాల్వ్ అయ్యాడు అనుకో, మళ్ళీ సోషల్ మీడియా ఊరుకోదు కదా, ఇన్వాల్వ్ అయినాడు 1కి 10 రాస్తారు, రేవంత్ రెడ్డి మళ్ళీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అని.
సో మరి allu arjun మీద ఇష్యూలో ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు?
అవసరమా? ట్రోల్ చేసే వాళ్ళకైతే నేను ఒకటే చెప్తున్నా భయ్యా, ప్లీజ్ ఇలాంటివన్నీ వేసుకోకండి, ప్లీజ్, టైం వేస్ట్. మీరు ఎంత నెగిటివ్ చేస్తే ఆయనకు మంచి పేరు తప్ప ఏం రాదు. ఇవన్నీ కొంచెం ఆలోచించండి అందరు ట్రోలింగ్స్ వల్ల.
నేషనల్ అవార్డు వెనక్కి తీసుకోవాలంటున్నారు, దాని మీద
ఎందుకు తీసుకుంటారు భయ్య? అతనే ఎవరన్నా చంపాడా?
అంటే జానీ మాస్టర్ ఇష్యూలో కూడా జరిగింది కదా, మరి ఇతన్ని ఎందుకు ఉపేక్షిస్తున్నారు? ఇతను తీసేయండి అంటున్నారు కదా.
ఇప్పుడు జానీ మాస్టర్ అంటే అది తప్పు చేశాడని చెప్పేసి అయ్యింది. అది ఏమైంది అసలు ఎవరికి తెలియదు. అదంతా క్లోజ్ అయిపోయింది, అతనికి అవార్డు రాలేదు. మళ్ళీ ఇతను ఎందుకు క్యాన్సిల్ చేస్తారు నాకు అసలు అర్థం కావట్లేదు. అతనే ఏమన్నా చంపేశాడా, ఎవరినన్నా ఏమన్నా చేశాడా నాకు అసలు అర్థం కావట్లేదు. అతని బట్టుకు అతనికి వచ్చాడు, కానీ థియేటర్కి వస్తున్నది మాత్రం ఇన్ఫార్మ్ చేయలేదు. అది allu arjun తప్పే, నేను తప్ప అని చెప్పేసి నేను అనట్లేదు. అతనికి అక్కడికి వచ్చినప్పుడు క్రౌడ్ వచ్చింది, ఆర్లమెంట్ 1 అవర్కి ముందరనే ఇన్ఫార్మ్ అయింది అతను వస్తున్నట్టు. ఇన్ఫార్మ్ అయితే అప్పుడు అతను లోపలికి ఎంటర్ అయినప్పుడే పోలీస్ వాళ్ళు పంపించచ్చు కదా. లోపలికి వెళ్ళాక ఎందుకు ఇలా అబ్జెక్షన్ చేస్తున్నారు? మళ్ళీ పోలీస్ వాళ్ళు అతను మేనేజర్కి చెప్పారని చెప్పేసి అన్నారు. అంత క్రౌడ్ లో అతను మేనేజర్ ఎలా తెలుసు పోలీస్ వాళ్ళకి? ఎలా తెలుసు భయ్ అక్కడ ఉన్న వాళ్ళకి? స్టేషన్ నుంచి అయితే ఎలా మాట్లాడగలరు? ఒక ఫోన్ కాల్ అయినా ఉంటది కదా, ఒక ఫోన్ కాల్ అయినా ఉంటది కదా, అతని హిస్టరీ చూపించండి. ప్రూఫ్లు ప్రూఫ్లు అంటున్నారు, ఏం ప్రూఫ్లు ఉన్నాయి?
అదే అంటే మన ప్రెస్ మీట్ పెట్టి allu arjun అనవసరంగా పోలీసులతో గొడవ పెట్టుకున్నాడు అని చాలా మంది అన్నారు. మీరే ఉన్నారు.
రేవంత్ రెడ్డి వర్సెస్ allu arjun ఉన్న గొడవ ఇప్పుడు పోలీస్ వర్సెస్ allu arjun లో తయారైంది అనుకోవచ్చు.
అవుతుంది భయ్య. ఇంకా పోలీస్ వాళ్ళ గురించి తెలిసిందే, 100% లో కొంతమంది మంచి వాళ్ళు ఉంటే కొంతమంది ఇంకా తెలిసిందే కదా. ఇంకా నాకు తెలిసింది ఇదైతే ఏదో కుట్ర ఉంటది భయ్య, కంపల్సరీ కుట్ర ఉంటది. ఒక మంచి అతను మంచిగా ఎదుగుతున్నాడు అంటే ఓట్స్ వాళ్ళు 100కి 100% ఉంటారు. అది కాక ఇప్పుడు ట్రోలింగ్స్ అవుతుంది, ఏమవుతుందంటే టాలీవుడ్ ఇండస్ట్రీ చేంజ్ అవుతుందా, ఆంధ్రాకి చేంజ్ అవుతుందా అని చెప్పలేం. మాక్సిమం ఉండొచ్చు,
ఇది ఎప్పుడు ఎండ్ అవ్వచ్చు ఫైనల్ గా మీ ఉద్దేశం ప్రకారం?
త్వరలోనే ఎగ్జిట్ అవుతుంది భయ్య, మొత్తము క్లియర్ అవుతది. అతని ఫ్యామిలీ కూడా, అతను ఆ బాబు కూడా కోలుకోవాలని చెప్పేసి మా allu arjun ఫ్యాన్స్ అందరూ కోరుకుంటున్నాము.
అయితే ఆ అబ్బాయి వాళ్ళ తండ్రి ఒక మాట అన్నాడు ఫస్ట్ లో, కేసు వెనక్కి తీసుకుంటా అని చెప్పేసి. మరి ఎందుకు తీసుకోవట్లేదు? దాని వెనక ఎవరు ఉన్నారా?
అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఉంది కదా భయ్య, అతనికి మనీ ఇస్తున్నారు, 25 lakhs ఎవరో ఇచ్చారు. 25 lakhs అతనికి వెళ్ళి చెప్తా, అతనే ప్రెస్ మీట్ చెప్పాడు, అతనికి ఏం సంబంధం లేదు, మేము వెళ్ళాం, అదేదో అయిపోయింది, బిల్లోడ్ చూడాలి, సినిమా చూడాలని చెప్పేసి అన్నాడు.
ఆ కేసు వాపస్ తీసుకోవచ్చు కదా ఇప్పటికైనా, తీసుకుంటా అని చెప్పాడు ముందే.
మళ్ళీ ఉంటారు కదా భయ్య పక్కన వాళ్ళు, చెప్పే వాళ్ళు ఉంటారు కదా పక్కన వాళ్ళు.